Hi friends, welcome back to my channel Tejosh collections. I am Prasanna. ఈరోజు మన ఛానల్లో light weight gold jewellery ear rings చూపించబోతున్నామండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ యూస్ చేసేసుకోవచ్చు. ఏమీ కలర్ చేంజ్ అవ్వడం అలాంటివి ఏమీ ఉండవండి. డైలీ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. చాలా స్మాల్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇవి. ఇలాంటి ఐటమ్స్ మీరు మరిన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్కి గ్రూప్ కూడా ఉందండి. మీరు ఎవరైనా మరిన్ని కలెక్షన్స్ చూడాలి అనుకుంటే కనుక గ్రూప్లో జాయిన్ అయిపోండి. గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. మన గ్రూప్లో ఓన్లీ జ్యువెలరీ ఐటమే కాదండి, saris, household items, German silver పూజా సామాగ్రి అన్నీ కూడా మంచి క్వాలిటీ వైజ్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. చాలామంది కస్టమర్లు డైలీ అడుగుతున్నారండి వాట్సాప్లో మెసేజ్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలండి. చాలామందికి ఐటెం ఇంకా ఎలా కొనుక్కోవాలో తెలియడం లేదండి. నన్ను ఫోన్ చేసి నాకు ప్రత్యేకంగా అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. మీకు ఇందులో ఏదో ఒక ఐటెం నచ్చింది ఉంటుంది కదండి, అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పెట్టాలండి. నా WhatsApp number nine five five three six one three nine nine zero. ఇది టైటిల్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి నా వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. మీకు ఐటెం ఉందో లేదో అవైలబిలిటీ చూసి చెక్ చేసి చెప్తానండి. ఐటెం ఉంది అని నేను మెసేజ్ చేయగానే మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ అనేది క్లియర్గా పెట్టాలండి. పిన్ కోడ్తో సహా పెట్టాలి. అడ్రస్ అనేది మీరు టైప్ చేసి పెట్టాలండి. ఏవో పేపర్ల మీద ఫోటోలు తీసి అది పెట్టేస్తున్నారు, అలా కాదండి. మీరు క్లియర్గా టైప్ చేసి మీ అడ్రస్ అనేది పెట్టాలి. చాలామంది ఫోన్ చేసి ఇంకొక విషయం కూడా అడుగుతున్నారండి, రిటర్న్ ఆప్షన్ ఉందా అని. రిటర్న్ ఆప్షన్ అనేది ఓన్లీ డ్యామేజ్ పర్పస్ ఉంటేనే ఉంటుందండి, లేకపోతే ఉండదు. మీకు ఐటెం రిసీవ్ అయిన తర్వాత ఆ ఐటెం నాలుగు వైపులా చూపిస్తూ మీరు ఒక ఫుల్ వీడియో అనేది తీయాలి, కట్ చేయకుండా. అందులో మీకు డ్యా ఐటెం డ్యామేజ్ ఉన్నా, ఐటెం మీరు ఆర్డర్ చేసింది కాక ఇంకో ఐటెం వచ్చేసిన, ఐటెం అందులో మిస్ అయిపోయినా ఐటెంకి ఐటెం రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి. ఐటెం మా దగ్గర అవైలబుల్ లేకపోతే మాత్రమే అమౌంట్ అనేది రిఫండ్ చేయడం జరుగుతుంది. ఐటెం కస్టమర్కి రీచ్ అవ్వగానే ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది తీయాలండి.